బరిగొడ్డు కాడికి రావద్దురా.
అయిపోయి
బరిగొడ్డు కాడికి రావద్దురా.
అయిపోయి.
రేపు
మరి నువ్వు ఎట్టకొట్టే?
ఊడతలు పట్టి రేపు
మరి నువ్వు ఎట్టకొట్టే?
ఊడతలు పట్టి పని చేసేవాళ్ళగా పని చేసేవాళ్ళగా నేను పని చేసేవాళ్ళ పని చేసేవాళ్ళగా నేను. ఎందుకు ఎందుకొచ్చారు? ఎవరు రమ్మను? ఎందుకు ఎందుకొచ్చారు? ఎవరు రమ్మను?
ఏయ్ చిక్కెట్లు అమ్ముకున్నా కూడా, చిక్కెట్లు అమ్ముకున్నా కూడా.
వెళ్ళిపోరని చేస్తుంది నీకేరా? ఎలా వెళ్ళిపోరని చేస్తుంది నీకేరా? ఎలా నీ అమ్మ బరిగొడ్లు తడుచుకుంటే వెళ్ళరా నువ్వు? టెల్రా బరిగొడ్డు తడుచుకుంటే సత్తారా బరిగొడ్డు? టెల్రా.
బరువు దడుచుకుంటా?
నీ అవతారం చూస్తే నీ ముఖం చూస్తేనే దడుచుకుంటారా?
నీ మొహం చూసి దడుచుకోవా?
అబ్బా అసలు ఎట్లుండవురా నీ అమ్మ మాంత్రికుడు ఉన్నట్టున్నావు, అడుక్కునేవాడు అడుక్కునే చేలేసుకుంటూ వస్తున్నావు.
ఇగో అయ్యే ఎగస్టాలుగో. ఏయ్
ఏ నీకు నాకు అవతాలేందిరా? పోరా బరిగొడ్డు దడుచుకుంటున్నారు చేస్తా తెలవింది.
తాగుబోతు మొహోడా, తాగితే గుండెలు ఉడదయా, సొక్కాలు ఉడదయా?
నేను గుండెలు ఎడతా ఏం కూడా దడుచుకుంటా నీకెందుకురా?
ఆగు, మంచి ఆఫర్ వచ్చింది, నేను చెప్పేది కాంతారా సినిమా సూపర్ హిట్ అయ్యింది మన సురేష్ మహల్లో చీరాల్లో సినిమా.
నీకెందుకురా? ఏం ఆపరా? ఏం ఆపరా? అయితే నీ అమ్మ నేనేమన్నా సినిమాలు డాన్స్ చేసి అడుక్కునే ఉంటారు నీకులాగా?
ఏయ్ ఇనో
నేనేమన్నా సినిమాలు డాన్స్ చేసి అడుక్కునే ఉంటారు నీకులాగా?
ఇనో అడుక్కుంటాం కాదు, డ్యాన్స్ రేడింగ్ చెప్పేది.
అడుక్కునేవాడు కాకపోతే మంచిగా అంటారు చేసేలా.
ఇగో కాంతారా సినిమా హీరో వస్తున్నాడు చీరాలకి.
ఏంది హీరో వస్తే ఏంటమాట?
మన ఇద్దరం వెళ్ళి గెటప్ వేసుకుని ముందు డ్యాన్స్ వేయాలట.
అబ్బా ఎట్టా ఎట్టయ్యా?
డ్యాన్స్ డ్యాన్స్ చేయవా?
అబ్బా బాగానే ఉందిరా, ఉడతలు పట్టాను నీకు. డాన్స్ కూడా వచ్చాంటారు నీకు.
ఇగో నేను చెప్పేది.
డాన్స్ ఏంటంటే
ఏయ్ ఇగో ఒక గంట ఉంటా ఐదుగురికి 1,00,000 రూపాయలు కాంట్రాక్టు.
మాకొద్దురా, మాకొద్దు, మేము లక్ష కాదు 2 లక్షలు ఇస్తారా?
యో ఆ సినిమా ఆయన కాంతారా అంటాడు ఆయన.
బాగానే ఉండవురా, పిల్లులు పట్టి ఉన్నట్టు నరిచేవారు పోరా ఇల్లు ఇటుకెళ్ళ నరిచేవారు పోరా ఇల్లు ఇటుకెళ్ళ.
యో యో నువ్వు ఎట్టున్నా నువ్వు బరు కూడా తెలుసుకోవడం కాదా?
ఏ అంబిడి కొడక బరి కూడా తడుచుకుంటున్నా వెళ్ళరా స్వామి. ఏదో నీ వేసి చూసి బరి కూడా తడుచుకుంటున్నా.
ఇప్పుడు అరగంటలో వస్తా అంట ఆయన ఫ్లైట్ దిగి.
నాకు అవసరం లేదురా, అవసరం లేదే.
ఏయ్ ఏయ్ ఇది అడుక్కునే గెటప్ కాదు, కాంతారా సినిమా గెటప్ ఇది.
నీ అమ్మ అవతారం నీ అవతారం.
ఆ సినిమాలో
కాంతారా సినిమా కట్టవా? కాంతారా ఉన్నట్టే ఉండరు నీ అమ్మ పిల్లులు పట్టారు రకాన్ని ఏడ.
ఎన్ని కోట్లు వచ్చింది తెలుసా సినిమాకే?
ఎన్ని కోట్లు వచ్చిందా?
ఎన్ని కోట్లు వచ్చింది?
ఎన్ని కోట్లు వస్తే వస్తే తీసుకో, తీసుకోరా కోట్లు వస్తే.
యో నేను తీసుకోవడం కాదు, ఆ సినిమా హీరో వస్తున్నాం చీరాలకే.
అమ్మ ఈడు ఒక హీరో అంటే ఈడు డాన్స్ చేస్తా అంటే ఈడు అవతారం తోడు ఈడు తోడు.
నీ తాగుబోతు మొహవాడా, 100 రూపాయలు కోటర్ తాగేవాడా, నీకు అర్థం అవుతుందా?
నీ అమ్మ నేను 100 రూపాయలు ఎదురా 10 రూపాయలు కొట్టరండి అత.
పిల్లి పట్టేవాడా,
నీకేమైనా అవసరమా?
కొంగలు అమ్ముకునేవాడా?
నీకేమైనా అవసరం రా? ఏయ్ నీకేమైనా అవసరం? అంబి కొడుకు కొడతా అంబి కొడుకు.
పైకి రామాక చదువుతున్నా తాగుబోతాడా, ఫారెన్ ముందు తెప్పిస్తాడంట ఆయన.
ఏ నీ బరి కూడా తడుచుకుంటున్నా వెళ్ళరా నీ అమ్మ బరి.
నీకు కావాలంటే ఐదుగురికి ఛాన్స్ ఇచ్చాడు.
నాకు వద్దురా, ఏ నాకు వద్దు, ఏ నాకు వద్దురా, బరి కూడా తడుచుకుంటున్నా నువ్వు వెళ్ళు వెళ్ళు.
ఈ అమ్మ బరిగొడ్లు బరిగొడ్లు లేచిన కాడ బరిగొడ్లు అంటావు నువ్వు?
ఏ బరిగొడ్లు కరకరా బాకు నువ్వు నువ్వు రమ్మని వెళ్ళు.
పిల్లి పట్టేవాడా, బరిగొడ్లు కావాలి నీకా?
అమ్మ ఊడతలు పట్టారా కానీ ఏ వేసుకొస్తున్నావు?
ఇగో నేను చెప్పేదేను.
అరే నీ ఏసు దడుచుకుంటారు వెళ్ళరా బాబు, పిల్లకాయలు తడుచుకుంటారు ముందేళ్ళు.
యో ఐదుగురు వెళ్ళి డ్యాన్స్ చేస్తారు ముందు. అదిగో తప్పిట్లు కొడతారు, తప్పిట్లు తప్పిట్లు ఇట్లా కొడతారు కదా, ఆ డ్యాన్స్ చేసామనుకో 1,00,000 రూపాయలు ఇస్తారు.
నీకా
ఒకరిక ఐదుగురు కలిపి 20,000 వస్తాయి గంటకి.
5 వేలు మొత్తం నువ్వే తీసుకుని వెళ్ళి పోరే. యాదవ లంచ యాదవ లంచ
నేను ఒక్కడిని అయితే ఇస్తారా డబ్బులా? ఏ యో సరే పని చేయి, నువ్వు గెటప్ వేసుకోకుండా నీకు డ్రమ్ ఎత్తా, నువ్వు డ్రమ్ము కొట్టు.
అయిందిరా ఏది? ఏ డమ్ము? ఏం డమ్ము? నేను అడుక్కునేవాడా?
టప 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 టప.
అడుక్కునేవాడు డమ్ము కొడతానుగా, అడుక్కునేవాడు నీ దమ్ము కొడతాను, అడుక్కునేవాడు నీ దమ్ము కొడతాను.
ఏయ్ ఏయ్
యాదవ వేసాలు వేసుకొచ్చి డమ్ము కొట్టు, డోలక్ కొట్టు, అది కొట్టు, ఇది కొట్టు.
అసలు నీకు తెలుసా అసలు సినిమాలు తెలుసా నీకు?
ఏమో అడుకు తినే అడుకు.
అసలు తెలుసా నీ ములకాయలు అమ్ముకునేవాడా?
ఎన్ని చోట్ల అడుకుని తింటున్నావు? ఎన్ని చోట్ల అడుక్కుని తింటారు? ఎంత లోకులు డబ్బు అంత తింటున్నారు యాదవ లంజా కొడక.
ఇగో ఇగో నేను చెప్పేది, నువ్వు కాంతార సినిమా సూపర్ హిట్ అయినందుకు చీరలకు వస్తున్నాడు ఆయన.
చే పోరా నువ్వు.
అసలు మామూలుగా అయితే వెళ్తావు.
చీరలకు మరి తిరుగు. ఏ కొడతా అంబిడి కొడతా అనుకున్నావు. దండలు గిట్ల వేసుకొచ్చి మళ్ళీ ఏడకొచ్చి వేసేలేస్తున్నావురా యాదవులు అంబిడి కొడక.
నేను చెప్పేది వింటా వినవా?
పోరా
ఇగో నీకు దండ ఎత్తా చూడు, ఇట్లాంటి లంగా కడతా ఒకటే.
పోరా, నా దండ దేవుడు పోరా, నీ దండ పెడతా వెళ్ళరా, నిసికి బాకరా. నేను బుడబుక్కలు అనుకున్నాను రా, నన్ను ఇసుకిస్తావేంద్రా?
ఇగో ఇగో ఏయ్ చిక్కెట్లు అమ్ముకునేవాడా, ఏయ్ చిక్కెట్లు అమ్ముకునేవాడా, దెబ్బెత్త.
వెళ్ళిపోరా వెళ్ళిపోరా చేస్తుంది నీకేరా, వెళ్ళిపోరా చేస్తుంది నీకేరా, వెళ్ళరా యాదవ లంజా కొడక, యాదవ లంజా కొడక, యాదవ వేసేలు వేసుకొచ్చి నాకు వద్దు బా, నాకు వద్దా,
నీకు డబ్బులు కావాలా వద్దా? సరే 10 నిమిషాలు డ్రమ్ము కొట్టు, లేదా ఈ దండ వేసుకుని డ్యాన్స్ చెయ్యి.
నేను డమ్ము కూడా కట్టను, నేను వేయను, నేను డాన్స్ చేయను, పోరా.
కాళ్ళు కొడితే కుంటి కాలోడా మళ్ళీ మాట్లాడావంటే తాగుబోతు మొహం కూడా.
నేను కుట్టుకాలు నీ కుట్టుకాలు నాయరా కుట్టుకాల యాదవ లంబడి కొడక యాదవ వేసేలు
ఎప్పుడు చూసినా సారాయి బోరాయి దాకా వస్తా ఉంటావు బర్రె కాడికి. ఆగో.
రాబాకరా, బరి కూడా తడుచుకుంటా రాబాకరా బాబు, నీ దండం పెడతా వెళ్ళురా, బరి కూడా తడుచుకుంటా వెళ్ళురా.
అయ్యో ఈసారి దండం గిన్నా చెబుతున్నా,
మరి నీ దండం పెడతా వెళ్ళురా, నిసికి బాగరా బాబురా.
తీసుకెళ్ళ చెరువులో పడేస్తా.
ఏ సేర్లో పడేస్తారా? ఏ
ఏ అది తగిలి, ఏ అది తగిలి.
సేర్లో పడతా అంబిడి కొడుకు, ఏ సేర్లో పడతా అంబిడి కొడుకు, అంబిడి కొడుకు
ఇగో ఏ మాట్లాడుతుంది వెళ్తావు యారికే?
బరి కూడా తడుచుకుంటా వెళ్ళురా నువ్వు, వెళ్ళురా, నీ దండం పెడతా వెళ్ళురా.
నేను చూస్తే తలుచుకోవట్లా?
నీ ఏసుని చూడు, నీ ఏసుని చూడురా, ఏసుని చూడురా.
నువ్వెట్టున్నా నువ్వెట్టున్నా?
ఏడో ఏడో మన వేసుకుంటారు చూడు గంగెద్దులు, ఆ ఏసాలు వేసి తిరుగుతున్నారు నువ్వు లంబిడి కొడుకు డబ్బు కోసం.
ఇప్పుడు నీ అన్నీ అనవసరం అయ్యా, నీకు చెప్పేది నువ్వు.
రే ఎల్లు ఎల్లురా చేస్తాడు గోల చేయబకరా, శివకాడు గోల చేస్తాం మా కోపం నాకు, ఎల్లురా చేస్తాను నీకు చేస్తున్నా.
ఆ డైరెక్టరు సినిమా
లంబిడి ఏంద్రా ఏసమేంది?
లంగాలు అమ్మేవాడు ఊర్లో తిరిగి అర్థమవుతుంది నీకా?
ఏసమేంద్రా?
ఇగో నేను చెప్పేది నువ్వు. ఇగో ఈ దండ వేసుకో, దండ వేసుకో, మెల్ల వేసుకో, మెల్ల వేసుకో అని చెప్పా.
ఏసమేంద్రా? ఏదండా ఏది నా మెలో
దండ మెల్ల వేసుకో అని చెప్పా.
ఏ మేళ వేసుకో, ఏ మేళ వేసుకోవాలరా?
ఏయ్ ఎంత దింపా బండి దాన్ని?
ఏంద్ర ఏసేలా ఏసేలేంద్ర లంబిడి ఏసేలేంద్ర దండలేంద్ర ఏం వేసారు ఏం వేసారు లంబిడి కొడక వెళ్ళరా నా దగ్గర
ఏ అరే ఆగు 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 ఆగు, నా దండ. ఏ దండ ఎందుకు చింపా నువ్వు? కాకులు కలిచేవాడా?
ఏందిరా బుడతలు పట్టేవాడా? ఏంది ఎందుకు వచ్చా?
దండ ఎందుకు చింపా చెప్పు.
ఎందుకు వచ్చారా నా దగ్గరికి?
ఆగు, దండ ఎందుకు దింపా?
ఎందుకు వచ్చావు?
ఏ
ఎందుకు వచ్చారు? ఎవరు రమ్మన్నారు? ఎందుకు వచ్చారు? ఎవరు రమ్మన్నారా? ఎవరు రమ్మన్నారు?
వద్దా, ఆగు ఆగు ఆగు, నువ్వు ఇప్పుడు కదులు చదువుతా.
బుడతలు పట్టారు రాకుండా ఎలా యాదవ సన్నాసిన ఎలా ఎవరు నువ్వు?
ఆగు, దండలు ఎత్తిరా, వెళ్ళి 50 దండలు ఎత్తిరా ముందా.
ఎందుకో ఎందుకు తేవాలి?
దండ ఎందుకు దింపా? ఎందుకు దింపా?
ఎందుకు తేవాలి?
నీ ఇష్టమా?
ఎవరు రమ్మన్నాడు?
నువ్వు ఇష్టమా?
ఎవరు రమ్మన్నాడు రా?
ఎందుకు దింపా? ఏయ్
ఎలా వెళ్ళా కొడక నువ్వు నా దగ్గర వస్తావు ఎవడు?
దెబ్బ. ఏయ్ ఏయ్
రేయ్ నీకు మర్యాద ఉండదు, నీకెళ్ళు.
కుక్కలు కాల్చేవాడా నువ్వు?
నాకు రొప్పు వస్తుంది అసలు, నాకు రొప్పు వస్తుంది.
నా దండ దెంపుతావు రాకుండా నువ్వా?
నిల్లరా, నీ స్కీపకరా ఇల్లురా.
తాగితే రూపు రాదా? తాగితే రూపు రాదా?
నీ సొమ్మే అని పోతున్నావా? నీ సొమ్మే అని పోతున్నావా?
తాగుబోతు మాహోడా, ఇంత ఎండలో ముందు వస్తావు నువ్వా?
రేయ్ నీ సొమ్మే అని పోతున్నా? నా ఇష్టం రా, నా ఇష్టం.
ఇంటికి బా చదువుతా, పంచాయతీలో చదువుతా.
ఏం చేస్తారా? ఏం చేస్తా? ఏం చేస్తారా? ఏం చేస్తారా? గంగెద్దులేసి ఒకటి వేసుకొచ్చి నా దగ్గరికి వస్తున్నావు లంబిడి కొడక.
నువ్వు కాదు, నువ్వు నీ వ్యాపారం తీరుస్తా నేను.
రేయ్ ఇక మర్యాద ఉండదు నీకు, నాకు మర్యాద ఉండదు లంబిడి కొడక. నీకు చెప్తున్నా, వారింగ్ ఇస్తున్నా, రేపు నుంచి నా దగ్గరికి వచ్చినట్టే నీ తోలు తీసి చర్మాలు డోలు కట్టిస్తా. ఏమనుకున్నావు వేద్దాం లంజా కొడక?
రావా రావా రావా?
ఏంద్ర నువ్వు చేసే చాట్లో? నేను అడుక్కునేవాడా, లేకపోతే వేసేలేసేవాడా, నీకు ఇలా గాలి తిరిగి ఏమన్నా దంపరుండా, యాదవనా సన్నాసినా?
ఏయ్
ఏమనుకున్నారు నువ్వు? యాదవ లంబిడి కొడక సన్నాసినా?
ఏయ్
ఏమనుకున్నారు నువ్వు? యాదవ లంబిడి కొడక. నన్ను ఏడిపిస్తారు కొత్త ఏందిరా? ఏంద్ర ఈ పూలేంది? ఈ పూలు వేసేయాలేందిరా? ఏంద్రా ఎవడు వేసుకొస్తాడు? ఎవడు వేసుకొస్తాడు?
ఇగో
వేసాలేంది ఏంటి ఇది? ఏంట్రా నన్ను ఏడిపిస్తారు కొత్త నువ్వు? ఎందుకు వస్తున్నావురా చెప్పు అసలు నీ విషయం ఏంది అసలు?
ఆగు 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 ఆగు. నీకు డబ్బుల కోసం వచ్చింది, నీకు డబ్బులు వస్తాయిగా.
నేను డబ్బు నాకు అవసరమా?
ఆ హీరో కంట్లో పడ్డావు అనుకో, నిన్ను తీసుకెళ్ళి కమ్మగా పని ఏయ్
అవసరమా? ఆ హీరో అవసరం, నీ హీరో అవసరమా? నాకు అవసరమా? ఏ నాకేమైనా అవసరమా?
ఆయన కాడ బర్రెలు ఉన్నాయంట, పెద్ద పెద్దవి.
బరిగుడ్డు ఉంటే ఆడి నువ్వు మేపుకో, ఆడు హీరో అయితే అవ్వచ్చు, నువ్వు పిల్లనైతే అవ్వచ్చేమో.
4 బర్రెలు ఉన్నాయంట. ఏయ్ బాహుబలి బర్రెలు 4 ఉన్నాయంట ఆయన కాడ.
ఏ ఎవడు కావాలరా? ఎవడు కావాలరా?
తోమాలి వాటిని.
ఏం తవ్వేది?
నేను పని పెట్టుకుంటాను కమ్మగా అక్కడ.
ఎవడు ఆడు నువ్వు ఆడి కింద నీ కింద పని చేసేవాళ్ళగా పడ్డాను.
నెలకు 1,00,000 రూపాయలు ఇస్తాడు
ఆడి కింద నీ కింద పని చేసేవాళ్ళగా పని చేసేవాళ్ళగా పడ్డాను నేను.
నీకు. మరీ
పని చేసేవాళ్ళగా
ఏయ్
పని చేసేవాళ్ళగా పడ్డాను నేను. అరే రే కుట్టుకాలురా, పని చేసేవాళ్ళగా పడ్డాను నేను.
ఆగు ఆగు ఆగు. ఏయ్ ఎందుకు చెప్పే దాంట్లో?
ఆడి కింద నీ కింద పని చేసేవాళ్ళగా పడ్డాను రా, పని చేసేవాళ్ళగా పడ్డాను రా.
ఏయ్
ఎంబడి కొడుకు ఎవడొస్తాడా?
ఏయ్ ఏయ్ దండ ఇసిరే,
ఏంద్రా ఏంద్రా ఏంది ఏంద్రా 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 ఏంద్రా
దండ ఇసిరేస్తా నువ్వా? కుంటికాలు మొహం కూడా అయిపోయినా చేతులు. ఆగు నువ్వు సాయంత్రం.
దండి చేసిందిరా నీ మెడకి, నీ మెడకు ఊరేస్తా రా.
ఏయ్
ఇప్పుడు మాట్లాడరా, మాట్లాడరా, మాట్లాడా.
సరే సరే ఆగు. తాగిపోతు మొహం కూడా తాగి వేసాలే మాకు. ఆగు.
నన్ను నువ్వే వేసాలు నువ్వే నేను రా.
తాగుబోతు.
యాదో యాదో లాంబిడి కొడక
సరే ఆగు. నా దాంట్లో దింపేకు నువ్వు. నువ్వు నా దాంట్లో దింపేళ్తావు నువ్వా?
దండేంద్రా.
నా దాంట్లో దింపుతావు నువ్వా?
అబ్బా రే ఎట్లా దెబ్బతలిందిరా రే, ఎట్లా దెబ్బతలింది రే యాదవ లంజా కొడక.
నా దాంట్లో
ఏంద్రా రే రే కోసి మొక్కడా రే
ఏయ్ మరి నువ్వు ఎట్టకొట్టే?
ఊడతల బట్టి రే
ఏయ్ మరి నువ్వు ఎట్టకొట్టే?
ఊడతల బట్టి
ఏయ్ ఏయ్ ఆగు ఆగు
ఏంద్రా ఎందుకు వస్తున్నా? ఎవరు రమ్మన్నారా? వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఆగు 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 ఆగు.
ఏంది ఆగేది?
నువ్వు రాపోతే రానని చెప్పు.
ఏంద్రా నేను వస్తాను నేను చెప్పానా?
ఎందుకు దెబ్బలేసా?
ఎందుకు వస్తానా?
ఎందుకు కొడుతున్నా నన్ను?
ఎవరు రమ్మన్నాడు? ఏం చేస్తారా? నా కాడికి ఎందుకు వస్తున్నా? ఎవరు రమ్మన్నాడు?
ఆగు ఆగు.
నేను రమ్మన్నా? ఆగాను బాగా.
కలలో పడతాయి.
ఏయ్
ఏ
పీక
ఏ
కొరికేస్తా లంబడి కొడక.
సరే ఆగు, సరే నువ్వు రావద్దు పో.
ఆగింద్రా. మరి ఎదురమ్మనా ఎదురమ్మనా కొరికేస్తా లంబడి కొడక పీక ఊరేసి చంపేస్తా లంబడి కొడక.
వెళ్ళింది తాగుబోతు బాగా పైకి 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 ఎందుకు వస్తున్నా?
యాదవ లంబడి కొడక సిగ్గులేదు శర్మం లేదు నీకు. లోకల్ డబ్బు దేవతానికి వచ్చాంట్రా. ఆడు ఒక సినిమాటర్, ఈడు ఒక సినిమాటర్, ఈడు మొహం తగలబడా ఈడు మొహానికి.
నువ్వు ఎల్లు, ఇగో చవతాగు.
ఏయ్ పోరా, ఏంద్రా నువ్వు చెప్పేది? ఏంద్ర నువ్వు చెప్పేది? నీకు చేస్తున్నా ఏంద్ర నువ్వు చెప్పేది? ఏంద్రా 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 ఏంద్రా?
ఏయ్ ఏయ్ ఏంది ఏంది ఎంత దాంట్లో దించానాయి? నువ్వు రానని చెప్పు.
నువ్వు కొనిచ్చావా? ఇప్పుడు నువ్వేమైనా కొనిచ్చావా?
ఎంత రేటు తెలుసు అయ్యి?
ఎంత రేటు?
ఒక్కో దాన్ని ఎంత ఉన్నా 2000 రూపాయలు.
ఎంత రేటా? 2000 3000 అయితే నాకెందుకు? నిన్ను ఎవరు రమ్మన్నా దగ్గర?
నువ్వు రానంటే రానని చెప్పు.
నిన్ను ఎవరు రమ్మన్నారా?
బాండీలు అమ్ముకునేవాడా?
ఏ వచ్చారా కొడుకు? ఎవరు రమ్మన్నారా?
ఏయ్ తగలుతాయ్యా.
ఎవరు రమ్మన్నారు? ఎవరు రమ్మన్నా నిన్ను? నిన్ను రమ్మన్నా నేను? ఏదో ఏదో లంబిడి కొడక ఏదో వదిలే చంపేస్తా లంబిడి కొడక.
ఆగు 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 ఆగు. వెయ్యి పడితే తీసి కొట్టబాక. తగిలింది అనుకో కేసు పెడితే ఎత్తుకెళ్ళి పోలీస్ స్టేషన్లో ఎత్తారు నీకు.
ఏమని పెడతా? ఏమని పెడతావరా? దా ఎవరా పోలీసు కాడికి వెళ్దారా?
ఏంది ఏంది ఏం చెబుతావు నువ్వు?
పోలీసు కాడికి వెళ్దారా? నేను ఏం చేస్తాను? నన్ను రోజు వచ్చి ఇసుకిస్తున్నాడయ్యా అని చెప్తా. యాదవ లంబిడి కొడక
నువ్వేం పిచ్చోడు ఏంది? పిచ్చుకొక్క ఏం కరిచింది నిన్న? ఇరిసికి తగిలినా నిన్ను కరిచింది పిచ్చుకొక్క?
నేను గడిచిద్దిరా, నేను గడిచిద్ది తీసుకోక నేను గడిచిద్ది, నేను గడిచిద్దిరా. ఏంది తెగ రెస్తున్నా ఏందిరా?
నేను వెళ్ళు చెబుతా.
ఏం చూసుకుని ఏం చూసుకుని ఏం చూసుకుని రెచ్చిపోతున్నావు?
నువ్వు నా దండ ఎందుకు దింపే?
నీ దండ కొనుక్కోచుకోపో. ఎవరు రమ్మన్నా నిన్ను?
నువ్వు సరే తిరుగు, సాయంత్రం తిరుగుతావా?
ఏం చేస్తా? తిడతా. ఏం చేస్తా?
ఎల్లు ఎల్లు, నీ వ్యవహారం తీరుతా.
ఏం చేస్తా? చెరువులో పడతా లాంబిడి కొడతా. చెరువులో పడ చంపేస్తా, దొర్రిస్తాడే. ఏదో దొర్రిస్తా లాంబిడి కొడతా, కట్టేసి దొర్రిస్తా.
నువ్వు తాగొచ్చావు,
నీ సొమ్ము ఏమైనా పెట్టావా? నీ సొమ్ము ఏమైనా పెట్టావా? తాగొస్తే నా ఇష్టంరా. ఎవరు నువ్వు? రాసుకెళ్ళ.
నువ్వు తాగి బరుగోడు కూడా ఎందుకు తాగి తాగుబోతు మొహోడా?
ఏయ్ చంపేస్తా. ఏయ్ తాగుబోతాడు పక్క. తాగుబోతాడు ఏందిరా? తాగుబోతాడు ఏంది? నీ సొమ్ము ఏమైనా ఇచ్చావా? నువ్వేం తాగుబోచ్చావా? లేకపోతే నువ్వే నాకు డబ్బులు ఇచ్చావా? ఎరా ఎదవా, నీకులాగా కొంపలు ఆరిపోయి ఉండు కదరా నేను.
వెళ్ళు వెళ్ళు పీసినట్టే.
నీకులా అరే దరిద్ర మొహోడా, అరే ఉచ్చు మొహోడా, అరే ఉచ్చు పొంగలు పట్టానా?
సరే ఏయ్ తాగుబోతు మొహోడా, సాయంత్రం నీ బరుగొడ్లు మొత్తాన్ని తీసుకెళ్ళి సాయంత్రం బరిగొడ్లు ఉంటాయా చూడు, బరిగొడ్లు ఉంటాయా చూడు, ఆగు.
ఎలా ఏం చేస్తా? ఏం చేస్తా? రే ఏయ్.
బరిగొడ్లు ఉంటాయా ఈ బర్రెలు?